సిపిఐ పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని ఇచ్చారు. అలాగే ఇంటి నిర్మాణం కొరకు ఐదు లక్షలు ఇవ్వాలి. రాష్ట్రంలో నూతన ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడి రేపు జూన్ పన్నెండవ తేదీ నాటికి సంవత్సర కాలం గడుస్తా ఉంది. మరి ఇవాళ ప్రభుత్వాన్ని మేము రాజకీయం చేయడం లేదు, చాలా క్లియర్గా అడుగుతున్నా. మీరు ఎన్నికల సందర్భంలో సూపర్ సిక్స్ వాగ్దానాలు చేసి పదే పదే ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. కాలంలో మీరు చేసిన ఏకైక హామీ అమలు ఏమంటే అది గతంలో మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇచ్చారు, అదొకటి చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాం, పట్టణంలో నాలుగు సెంట్లు ఇస్తాం, పట్టణాలు రెండు సెంట్లు ఇస్తాం, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. కానీ ఇరవై ఆరు జిల్లాలో ఎక్కడ కూడా మీరు ఇండ్ల స్థలాలు ఇవ్వటం లేదు, ఇంటి నిర్మాణాలు చేపట్టడం లేదు. గతంలో ఏదైతే ఇస్తామన్నారో అదే ఇస్తున్నారే తప్ప ఏమాత్రం. అదేవిధంగా విద్యార్థులందరూ వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా మహిళలందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ప్రచారం చేశారు. నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు, అది ఇవ్వలే. నిరుద్యోగ యువకులందరికీ కూడా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది కూడా మీరు అమలు చేయలే. అదేవిధంగా కట్టా కట్టా కట్టుకొని ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు.
కాకుండా ఇవాళ చదువుకున్న విద్యావంతులైన యువకులు వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా నెలకు మూడు వేలు ఇవ్వాలి. నెలకు మూడు వేల రూపాయలు ఎందుకు ఇవ్వాలంటా ఉన్నామంటే వాళ్ళకి ఎలాగో నువ్వు ఉద్యోగాలు ఇవ్వడంలే, తర్వాత నీకు ప్రైవేట్ కూడా ఉద్యోగాలు దొరకలే. నిజంగా ఎక్కడైనా వాళ్ళకు ఉద్యోగం వస్తే వాళ్ళకి ఇవ్వమని మేము అడగలేదు. నిరుద్యోగులైన విద్యావంతులైన యువకులందరికీ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. అదే విధంగా ఒకటి మాత్రం గ్యారంటీ చెప్తా ఉన్నా, నీవు ఎవరికి ఏం చేస్తావో లేదో కానీ నీవు ఆడోళ్ళని మర్చిపోతే మాత్రం ఆడోళ్ళే నిన్ను ఇంటికి పంపిస్తారు. కాబట్టి ఆడోళ్ళకి బస్సు సౌకర్యం చెప్పావు, ఆడ తెలంగాణలో గవర్నమెంట్ ఇస్తా ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఇవ్వాలి. ఇక్కడ ఇవ్వడంతో పాటు ఇవాళ కొత్త విషయాన్ని ఒకటి తెచ్చినాడు. ఏదైతే రేషన్ బియ్యం ఉందో, బియ్యం చాలా మంది తీసుకోవడం లేదు, ఆ బియ్యం బదులు డబ్బులు ఇస్తాను అంటా ఉన్నావు. నేను దానికి ఒకటే చెప్తా ఉన్నా, ఆ బియ్యం ఎందుకు తీసుకోవడం లేదంటే ఆ బియ్యం సరిగా లేవని తినడం లే. కాబట్టి ఇవాళ పక్కనే ఉన్న తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు ఇవాళ రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. కాబట్టి రేషన్ కార్డుకు తెలంగాణ ప్రభుత్వం ఏ రకంగా సన్న బియ్యం ఇస్తా ఉన్నారు, అదే రకంగా ఇక్కడ కూడా అందరికి కూడా సన్న బియ్యం ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. అప్పుడు ఎవరు కూడా మాకొద్దనరు, ప్రతి ఒక్కరు కూడా బియ్యం తీసుకుంటారు. ఆ బియ్యం తీసుకొని దాని అంతా వండుకుంటారు, పిల్ల పిల్లల తల్లి పిల్లలు అందరు కూడా దాన్ని మంచిగా వాడుకుంటారు. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఇవాళ ప్రభుత్వం అధికారం లేక రాకముందు మాత్రం ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు వారు కూడా పేదవాడి గురించి చెప్తారు. కానీ అధికారం వచ్చిన తర్వాత పెద్దవాళ్ళ వైపు చూస్తా ఉన్నారు. అది సరైనది కాదు.
ఇవాళ మేము స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎన్నికలప్పుడు ఓట్ల కోసం మీ మేనిఫెస్టోలో ఏవైతే రాశారో, ఏవైతే చేస్తామన్నారో, ఏదైతే మీరు మీటింగుల్లో చెప్పారో వాటన్నిటి కూడా అమలు చేయాలి. అమలు చేసేంత వరకు కూడా ఎర్రజెండా పోరాడుతుంది. ఆ పోరాటంలో మీరందరూ కూడా కలిసి రావాలని కోరుతా, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మండల కార్యాలయాలు అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున మన వాళ్ళు ధర్నాలు చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి, పేదవాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ నంద్యాలలో పాల్గొన్న మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాను.
సిపిఐ పట్టణ కార్యదర్శి ప్రసాద్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ శాసనసభ్యులు రామకృష్ణ గారు, వేదిక మీద నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, ఈరోజు నంద్యాల పట్టణంలో మన రెండు నెలల క్రితం వేలాది మంది ప్రజలు వచ్చి ఈ టౌన్ లో మాకు కట్టుకోవడానికి ఇంటి స్థలం కావాలని చెప్పేసి, అదేవిధంగా నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడే తహసీల్దార్ గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది. అయితే అన్నకి చెప్తా, నేను తెలియజేస్తా ఉన్నా, మీ నంద్యాల టౌన్ లో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా చాలా మంది పేద ప్రజలకి ఇంటి స్థలాలు ఇవ్వలేదు. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాలంటీర్స్ పదమూడు వేల మంది లబ్ధిదారులుగా ఈ నంద్యాల టౌన్ లో గుర్తించడం జరిగింది. కానీ అప్పుడు కూడా ఇక్కడ ఉన్న ప్రజానికానికి ఈ టౌన్ లో ఒకరికి కూడా పట్టాలు ఇవ్వలేదు. కాబట్టి టౌన్ లో అనేక మంది పేద ప్రజలు ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు జీవనం చేస్తా ఉన్నారు. చాలా పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది. చంద్రబాబు నాయుడు ఇదే నంద్యాల టౌన్ లో ఆయన ఎన్నికల వాగ్దానంలో హామీ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం పట్టణ ప్రాంతాల్లో ఒక సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర, అవి సరిపోవు. మేము అధికారంలోకి వస్తే రెండు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పినటువంటి విధానాన్ని వాళ్ళ క్యాబినెట్ లో కూడా ఆ విధంగా వాళ్ళు జీవో కూడా పాస్ చేయడం జరిగింది. మనమందరం కూడా అన్ని నంద్యాల టౌన్ లో ఉన్నటువంటి అన్ని సచివాలయాల్లో కూడా మనం రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది మందికి మంది అప్లై కూడా చేసుకోవడం జరిగింది. మాకందరూ కూడా కావాలని. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమైతే చేసిందో వాటిని అమలు చేయాలని ఈ నంద్యాల టౌన్ లో గత ఐదేళ్లలో ఒక్కరికి కూడా ఒక పట్టా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా పట్టా ఇవ్వాలని గౌరవ రాష్ట్ర కార్యదర్శి ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయి ఈరోజు వేల మంది మన అర్జీలు ఇచ్చినప్పుడు మనల్ని కూడా చాలా మంది వచ్చారు. కాబట్టి ఇప్పుడు తక్కువయ్యారు. ఖచ్చితంగా ఈ నంద్యాల టౌన్ లో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, సీనియర్ శాసనసభ్యులు, సీనియర్ మంత్రి వారు కూడా ఆయన కూడా తెలియజేశాం. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు, ముస్లింలు, దళితులు, అనగారిన బీసీ వర్గాల వాళ్ళకి ఇంటి స్థలం లేక ఒకే కుటుంబంలో ముగ్గురు జీవిస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా అవకాశం ఇవ్వండి, మీరు గత ప్రభుత్వం చేసినట్టు కాకుండా అని చెప్పేసి మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ వేదిక నుంచి ఆయన కోరుతా ఉన్నాం. ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా ఎన్ఎండి ఫరూక్ గారు. ఇద్దరు కూడా గత ప్రభుత్వంలో పట్టాలు పంచలేదు. అదేవిధంగా బనగానపల్లిలో కూడా ఆయన పంచలేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో వేలాది మంది ఈ రోజు ఇళ్ల స్థలాల కోసం అర్జీలు పెట్టుకున్నారు. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాం, ప్రభుత్వం ఏమైతే మీరు చెప్పారో వాటిని అమలు చేయమని చెప్పేసి ఈ రోజు మేము ఈ తహసీల్దార్ కార్యాలయం ముందు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిలుపులో భాగంగా ఇక్కడికి మన రామకృష్ణ గారు కూడా రావడం జరిగింది. అనేక విషయాలు తెలియజేస్తాయి. ఖచ్చితంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం, ఇంటి స్థలం ఎవరైతే అప్లై చేసుకున్నారో.
ఎవరైతే పేదలైన అర్హులున్నారో వాళ్ళందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలి. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల వాగ్దానాలు ఇచ్చారు. ప్రత్యేకించి సూపర్ సిక్స్ అనే పేరుతో చాలా పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసిన తర్వాత ప్రజలు కూడా దానికి ఆమోదం తెలిపారు. సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలు చేస్తామంటా ఉన్నారు. చంద్రబాబు గారికి మళ్లీ అవకాశం ఇవ్వాలి, మళ్లీ ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటే మనకు అన్ని వాగ్దానాలు కూడా అమలు చేస్తాడని చెప్పి చాలా మంది ప్రజలు కూడా, పేద వర్గాల వారందరూ కూడా ఓట్లేశారు. ఇవాళ అధికారానికి వచ్చి రేపు పన్నెండవ తేదీ నాటికి ఒక సంవత్సరం అవుతుంది. దాదాపు ముఖ్యమంత్రిగా ఆయన పదవిని చేపట్టి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంలో ఇవాళ మళ్లీ ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇవాళ అడుగుతా ఉన్నాం. అయ్యా, మీరు అధికారం వచ్చారు, మీకు అసెంబ్లీలో కూడా భారీ మెజార్టీ ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వానికి దాదాపు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతిపక్ష పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. కాబట్టి ఇవాళ మీకు ఇంత సంపూర్ణమైన అధికారం ప్రజలు ఇచ్చిన తర్వాత మీరు ఎన్నికల్లో ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉందని ప్రభుత్వానికి గుర్తు చేయడానికే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కార్యాలయాల దగ్గర కూడా ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ రోజు చాలా స్వయంగా చెప్పాడు, ఇవాళ యాక్చువల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆ రోజు చెప్పాం, మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు మంచి పని చేస్తా ఉన్నారు, కానీ మీరు ఇవాళ శాశ్వతంగా పేదవాడికి సమస్య పరిష్కారం కావాలంటే పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వండి, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వండి, ఆ రకంగా శాశ్వతంగా పరిష్కారం చేయండి. సమాజంలో పేదవాడు కూడా తలెత్తుకొని తిరగాలి. ఒక ఇల్లు కట్టుకుంటే కనీసం రెండు సెంట్ల స్థలంలో కట్టుకుంటే వాళ్ళకి బాగుంటుందని మేము పదే పదే చెప్పాం. కానీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు మాట వినలే. సినిమాలు అంటారే సీత ఎవరు మాట వినడని, ఈ సీత కూడా ఎవరు మాట వినలే. లేదు నేను ఇచ్చేదే సెంటు లేదా సెంటున్నర పల్లెల్లో ఇస్తా తప్ప అంతకంటే మించి లేదు, ముప్పై లక్షల మందికి ఇస్తాను అన్నాడు. మరి ముప్పై లక్షల మంది పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా ఇవాళ ఇంతమంది వస్తా ఉన్నారు. ప్రజలు ఇవాళ ఎందుకు వస్తా ఉన్నారు? పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వారు ఉన్నారు, ఇళ్ల స్థలం లేని వారు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి తరఫున కూడా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇవాళ అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్ర రెవెన్యూ మంత్రి గారు కూడా దీని మీద దృష్టి సారించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కేబినెట్ లో కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మేము కూడా అనుకున్నాం, ఈ ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది, రెండు సెంట్లు ఇస్తుంది పట్టణాల్లో, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తారు, ఇంకేమి ఇబ్బంది ఉండదు పేదవాళ్ళకు అనుకున్నాం. కానీ అది జరగలే. అదేవిధంగా ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని కూడా కోరాం. ముందేమో ఇస్తాము, నాలుగు లక్షల రూపాయల వరకు కూడా ఇస్తామన్నారు. ఈ మధ్యలో ఒక పెళ్లిలో కనపడినాడు ఈయన మన గృహ నిర్మాణ మంత్రి పార్థసారథి గారు. నేను అడిగా, ఏమయ్యా పార్థసారథి గారు, మేము ఐదు లక్షల రూపాయలు అడిగాము, మీరు నాలుగు లక్షలు ఇస్తామన్నారు, మరి ఏమైనా ఇస్తా ఉన్నారా అంటే ఆయన అన్నాడు, నరేంద్ర మోడీ గారు అక్కడ పెంచుతానన్నాడు, మేము కూడా ఇక్కడ పెంచుదామని అనుకున్నాము, కానీ ఆ మోడీ గారు ఆయన మొత్తం ఇప్పుడు మళ్ళీ బండ చుట్టాడు, ఆయన మన నెత్తి మీద బండ పెట్టాడు, కాబట్టి మేము కూడా ప్రజల నెత్తి మీద బండ పెడతాన్నాము అని చెప్తాను. సరైందేనా నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు ఆ రోజు చెప్పిన దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అని వాళ్ళ ప్రభుత్వాన్ని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఏదో ప్రభుత్వాన్ని విమర్శించాలి లేదా అధికారంలో ఉండే వాళ్ళ నాలుగు మాటలు అనాలి కాబట్టి జెండా తీసుకొని జనమందరూ రావాలని మేము అనడంలే. ఇవాళ ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నాం, మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ మీరు అధికారం లేకొచ్చి సంపూర్ణంగా వన్ ఇయర్ పూర్తయింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ప్రతిదీ ఆరు వాగ్దానాలు, సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అమలు చేస్తానన్నాడు. అదే విధంగా నేను ఉద్యోగాలు ఇస్తానన్నాడు. మైన పైగా నా తొలి సంతకం డిఎస్సి పైన పెడతా ఉన్నాను కాబట్టి వెంటనే ఉద్యోగాలు ఇస్తాయన్నాడు. తొలి సంతకం అంటే ఏమమ్మా, చదువు రాని వాళ్ళకి కూడా అర్థమవుతుంది. తొలి సంతకం అంటే వెంటనే చేసే పని ఏదైతే ఉందో అది తొలి సంతకం. కానీ ఇవాళ నీవు అధికారంలోకి వచ్చిన పన్నెండవ తేదీ నాటికి సంవత్సరం అవుతా ఉంది. నీవు తొలి సంతకం అని ఏదైతే సంతకం చేశావో ఆ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశావా అంటే రేపు ఆరో తేదీ నుండి పరీక్ష పెడతాను, పదహారు వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తాను అని చెప్తా ఉన్నాడు. దాదాపు ఆరు లక్షల మంది ఇవాళ దానికోసం పరీక్షలు రాయడానికి సిద్ధమయ్యారు. ఆరు లక్షల మంది చదువుకున్న విద్యార్థులు ఉపాధ్యాయ ఉద్యోగం కోసం, టీచర్ ఉద్యోగం కోసం వాళ్ళందరూ కూడా ఇవాళ పరీక్షలు రాస్తా ఉన్నారు. ఆరో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు పరీక్షలు జరుపుతామని చెప్తా ఉన్నారు. మరి ఇవాళ సంవత్సరం అయింది, నువ్వు ఏ జిల్లాలోనైనా ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి ఫలానా జిల్లాల్లో మా రెవెన్యూ ఆఫీసర్లు, మా తహసీల్దార్లు, మా ఆర్డీఓలు లేదా మా జిల్లా కలెక్టర్లు వాళ్ళందరూ కూడా భూములు తీసుకుంటా ఉన్నారు, ఇళ్ల స్థలాలు పంచుతా ఉన్నారు. ఒక్క దగ్గర ఎక్కడైనా ఉందా? ఎక్కడ కూడా ఇంకా ప్రారంభమే కాల. కాబట్టి ప్రభుత్వానికి గుర్తు చేయడానికి వస్తా ఉన్నాం. ఇవాళ ఆరు అంశాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా మీరు అమలు చేయాలి. ఇవాళ చదువుకున్న పిల్లలందరికీ కూడా నువ్వు చాలా బ్రహ్మాండంగా చెప్పావు. తల్లికి వందనం అంటే ఒక పిల్లోనికి కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక పిల్లోనికి ఇస్తాడు. నేను అమ్మ ఎంత మంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఇస్తా, ఇంకా ఎక్కువ మంది పిల్లలు పుట్టించుకోండి అని చెప్పాడు ఆయన. పాపము ఇవాళ మరి నీవేం ఒకరికన్నా ఇచ్చావా? ఇంకా ఒక్కరికి కూడా ఇవ్వలే. ఏమ్మా ఎవరికన్నా ఇచ్చాడా? తల్లికి వంద.